మూడు ముళ్ల బంధం ఎపిసోడ్ 966. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విరాస్ శ్రీనివాస్ గారి వైపు జయ గారి వైపు చూస్తూ, అమ్మ మీతో కొంచెం మాట్లాడాలి అని అనగానే శ్రీనివాస్ గారు జయ గారు ఇద్దరు కూడా ఒకరినొకరు చూసుకుని వెంటనే విరాస్ వైపు చూస్తారు. వసు కూడా విరాస్ ఏం మాట్లాడతాడా అని విరాస్ వైపే చూస్తూ ఉంటుంది. చెప్పండి బాబు, దేని గురించి మాట్లాడాలి అని జయ గారు అనగానే, నేను నీరజ మ్యారేజ్ గురించి మాట్లాడాలని అనుకుంటున్నానని విరాస్ అంటుంటే వెంటనే నీరజ విరాస్ వైపు ఆశ్చర్యంగా చూస్తుంది. అప్పటి వరకు ఏదో ఆలోచనలో ఉన్న విలియమ్స్ కూడా వెంటనే విరాస్ వైపు అలాగే చూస్తూ ఉంటాడు. నీరజ మ్యారేజ్ గురించా, చెప్పండి బాబు అని శ్రీనివాస్ గారు అనగానే, కొన్ని నెలల క్రితం నీరజకి అలాగే మురళి అనే వ్యక్తికి ఎంగేజ్మెంట్ అయిందని నాకు తెలుసు. అయితే లాస్ట్ టైం మా మ్యారేజ్కి వచ్చినప్పుడు మురళి గురించి మాట్లాడినప్పుడు నీరజ ఎందుకో డల్గా ఉండటం నేను గమనించాను. అయితే మా మ్యారేజ్ అయిన తర్వాత అనుకోకుండా నాకు ఒక విషయం తెలిసింది. దాని గురించి తర్వాత చెప్తాను. ఒకరోజు వసు గేమ్ ఆడుతున్నప్పుడు నీరజాని ఎవరిష్టమని అడిగితే మొదట మీ ఇద్దరి నేమ్స్ చెప్పి తర్వాత వసు అని చెప్పింది. మీ ముగ్గురే ఈ ప్రపంచంలో తనకి ఇష్టమని కూడా చెప్పింది. అసలప్పుడు తను మురళి గురించి మాట్లాడకుండా ఉండకపోవడానికి కారణం ఏంటా అని నాకు అనుమానం వచ్చింది. ఆ అనుమానంతోనే మురళి గురించి ఎంక్వైరీ చేయించడానికి అమెరికాలో నాకు తెలిసిన బాడీగార్డ్ని మురళిని అబ్జర్వ్ చేయమని పెట్టాను. అతను ఎప్పటికప్పుడు మురళి యొక్క ప్రతి కదలికని అబ్జర్వ్ చేస్తూనే ఉన్నాడు. అయితే నిన్న అతను కాల్ చేసి మురళి గురించి ఒక విషయం నాకు చెప్పాడు. అందుకే నేను ఈరోజు ఇక్కడికి రావాల్సి వచ్చింది. మొదట ఈ టాపిక్ గురించి నేను మాట్లాడాలి అంటే అసలు నీరజ మురళి గురించి ఏమనుకుంటుందో నాకు తెలియాలి. అందుకే నీరజ మనసులో ఏముందో వసుని తెలుసుకోమని చెప్పాను. నీరజ మాటలు బట్టి నాకు అర్థమైంది తనకి మురళిని పెళ్లి చేసుకోవడం అసలు ఇష్టం లేదని విరాస్ చెప్తుంటే అందరూ అలాగే విరాస్ వైపు ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. అమ్మ, నేను పాయింట్కి వచ్చేస్తున్నా. మీరు అనుకుంటున్నట్టు మురళి బిహేవియర్ అయితే మంచిది కాదు. అతను అమెరికాలో కొన్ని నెలల నుండి వేరే అమ్మాయితో లివింగ్ రిలేషన్లో ఉన్నాడు. తను ఇంకో అమ్మాయి, ఇద్దరు కలిసి ఒకే చోట ఉంటున్నారు. అయితే అతను ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని అనుకోవడం లేదు. ఎవరైతే ఎక్కువ కట్నం ఇస్తారో ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని అతను అనుకుంటున్నాడని అతనిని డీప్గా అబ్జర్వ్ చేసిన నా మనిషి చెప్పాడు.
అందుకే ఆ మురళి పేరెంట్స్ మిమ్మల్ని ఎక్కువ కట్నం ఇమ్మని టార్గెట్ చేశారు. నిజానికి వాడికి ప్రమోషన్ ఏమీ రాలేదు. నిజం చెప్పాలంటే వాడు జాబ్ లేక అమెరికాలో ప్రెజెంట్ జాబ్ కోసం ట్రై చేస్తున్నాడు. లాస్ట్ టైం చేసిన కంపెనీలో మిస్టేక్ చేయడం వలన కంపెనీ వాళ్ళు వాడిని జాబ్ నుండి తీసేశారు. ప్రెజెంట్ అయితే తను లివింగ్ రిలేషన్లో ఉన్న అమ్మాయి జాబ్ చేయడంతో ఆ అమ్మాయి శాలరీతోనే తను అమెరికాలో ఉంటున్నాడు. అందుకే కావాలని ఎక్కువ కట్నం కావాలని వాళ్ళు మిమ్మల్ని ప్రెజర్ పెడుతున్నారు. ఆ మురళి మీ ఫోన్స్ అటెండ్ చేయకపోవడానికి కూడా కారణం ఏంటంటే వాడు మీ దగ్గర కట్నం గురించి మాట్లాడితే ఎక్కడ నెగిటివ్ ఇంప్రెషన్ వస్తుందేమోనని కావాలని వాడు మిమ్మల్ని అవాయిడ్ చేస్తున్నాడు. మీరు కట్నం ఇవ్వడానికి ఒప్పుకున్న తర్వాత అప్పుడు వాడు మీకు కాంటాక్ట్లోకి వచ్చేవాడు. ఇదంతా నాకు నిన్నే తెలిసింది. కానీ అసలు నీరజ ఏమనుకుంటుందో తెలుసుకోవాలని అప్పటి వరకు డీటెయిల్స్ ఏమీ బయట పెట్టకూడదని నేను అనుకున్నాను. ఇప్పుడు నాకు పూర్తిగా క్లారిటీ వచ్చింది. నీరజ మనసులో మురళి లేడు అని విరాజ్ చెప్పగానే, మురళి వ్యక్తిత్వం తెలుసుకోగానే నీరజకి జయ గారు అలాగే శ్రీనివాస్ గారు ఒక రకమైన షాక్లోకి వెళ్ళిపోతారు. వసుకి ఒక క్షణం భయంగా అనిపిస్తుంది. విలియమ్స్కి అయితే నీరజాని చీట్ చేస్తున్నందుకు, తనని మోసం చేసి పెళ్లి చేసుకోవాలని అనుకున్నందుకు మురళిని చంపేయాలన్నంత కోపం వస్తుంటే విలియమ్స్ తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ మౌనంగా అలాగే కూర్చుని ఉంటాడు. బాబు, మీరు చెప్పింది నిజమా? ఆ మురళి వేరొక అమ్మాయితో సంబంధం పెట్టుకున్నాడా? అది కూడా జాబ్ లేకుండా అమెరికాలో జాబ్ పోగొట్టుకుని ఎక్కువ కట్నం కోసం మమ్మల్ని ప్రెజర్ పెడుతున్నారా? నిజంగా మాకు ఇవేమీ తెలియదు బాబు. వాళ్ళు ప్రమోషన్ వచ్చిందని ఎక్కువ కట్నం కావాలి అని ప్రతి క్షణం కాల్ చేసి అడుగుతుంటే నిజంగా అతనికి ప్రమోషన్ వచ్చిందేమో అనుకున్నాము. కానీ అతనితో మాట్లాడదామని ప్రయత్నిస్తుంటే అతని ఫోనే అటెండ్ చేయడం లేదు. కానీ మమ్మల్ని ఇంత దారుణంగా మోసం చేసి నా కూతుర్ని పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాడని మాకు తెలియదు బాబు. నేనే ఏదో ఒకటి చేసి చివరికి వాళ్ళు అడిగిన కట్నం ఇవ్వాలని అనుకున్నాను. కట్నం డబ్బుల కోసమే ప్రయత్నిస్తున్నాను. ఎందుకంటే నా కూతురికి వాడికి ఎంగేజ్మెంట్ అయింది కదా, అందుకోసమే ఆలోచించాను బాబు. కానీ నిజ నిజాలు తెలుసుకోకుండా నా కూతుర్ని వాడికిచ్చి పెళ్లి చేస్తే దాని జీవితం ఏమైపోయేదో తలుచుకుంటేనే భయంగా ఉంది అని శ్రీనివాస్ గారు జయ గారు బాధగా అంటుంటే, నీరజాకి మాత్రం వేరే ఒక అమ్మాయితో రిలేషన్లో ఉండి కూడా తనని పెళ్లి చేసుకోవడానికి ఇంత నాటకం ఆడాడని తెలుస్తుంటే చాలా కోపంగా అనిపిస్తుంది.
అంకుల్ వాడి గురించి మీరు వదిలేసేయండి, వాడి గురించి నేను చూసుకుంటాను. ఇప్పుడు సెకండ్ పాయింట్ ఏంటంటే మీరు నీరజ పెళ్లి గురించి భయపడాల్సిన అవసరం లేదు. మీకు స్టార్టింగ్లో చెప్పాను కదా, నా మ్యారేజ్ అయిన తర్వాత నాకు ఒక విషయం అదేంటంటే తన పేరు విలియమ్స్.
తెలిసింది అని.
చిన్నప్పటి నుండి నాతోనే పెరిగాడు. విలియమ్స్ నాకు అసిస్టెంట్గా ఉన్నా కూడా తను నాకు బెస్ట్ ఫ్రెండ్తో సమానం. నేనైతే ఎప్పుడూ తనని ఒక ఫ్రెండ్ లాగానే చూశాను. కానీ తనే నన్ను సార్ అని పిలుస్తూ ఉంటాడు. తను పెళ్లికొచ్చినప్పుడు నీరజాని ప్రేమించాడని తెలుసుకున్నాను. అయితే మొదట నాకు మురళి గురించి తెలియదు కాబట్టి నేను విలియమ్స్పై సీరియస్ అయ్యాను. అప్పటి నుండి విలియమ్స్ నా మాటకి కట్టుబడి ఇప్పటి వరకు ఒక్కసారి కూడా నీరజాని చూడటం కానీ నీరజాతో మాట్లాడటం కానీ చేయలేదు. తనకి నీరజ అంటే చాలా ఇష్టం. విలియమ్స్ నాతోనే పెరిగాడు. తను ఎప్పుడు కూడా ఏ అమ్మాయిని కూడా రాంగ్గా చూసింది లేదు, మాట్లాడింది కూడా చాలా తక్కువ. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే నాకు అబ్బాయి ఇష్టంతో పాటు ఆ అమ్మాయి ఇష్టం కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే జీవితాంతం కలిసి ఉండేది వాళ్ళిద్దరే కాబట్టి. నీరజాకి విలియమ్స్ ఇష్టం అయితే తనతో లైఫ్ని షేర్ చేసుకోవాలని అనుకుంటే నేను విలియమ్స్ని నీరజాకిచ్చి పెళ్లి చేయాలని అనుకుంటున్నాను. కానీ ఇందులో ఎటువంటి బలవంతం లేదు. మీరు అలాగే నీరజ ముగ్గురు కూడా ఆలోచించుకుని నాకు చెప్పండి. విలియమ్స్ ఎప్పుడు నా దగ్గరే ఉంటాడు. అలాగే నీరజ బాధ్యత కూడా నాదే. ఇదే మీకు చెప్పాలని అనుకున్నాను. ఇంకా మీరు ఏ నిర్ణయం తీసుకుంటారో మీకే వదిలేస్తున్నాను. విలియమ్స్ గురించి అయితే ఆలోచించాల్సిన అవసరం లేదు అని విరాజ్ చెప్పగానే విరాజ్ మాటలకి విలియమ్స్ అలాగే షాక్గా విరాజ్ వైపు చూస్తూ ఉండిపోతాడు. అసలు తనకి నీరజాకి పెళ్లి చేయాలని విరాజ్ అనుకుంటున్నట్టు విలియమ్స్ కొంచెం కూడా ఊహించలేకపోయాడు. ఇప్పటికీ కూడా అదంతా కలలాగా అనిపిస్తుంటే అలాగే ఆశ్చర్యంగా విరాజ్ వైపే చూస్తూ ఉంటాడు. వసు అయితే షాక్గా విలియమ్స్ వైపు చూస్తుంది. అన్నయ్య నీరజాని ప్రేమించాడా? బావకి మా పెళ్లి జరిగిన తర్వాతే ఈ విషయం తెలుసా? కానీ ఎందుకో ఇప్పటి వరకు ఒక్కసారి కూడా నాతో చెప్పలేదు అని వసు మనసులో అనుకుంటూ ఉంటుంది. విరాజ్ మాటలకి శ్రీనివాస్ గారు, జయా గారు ఇద్దరు కూడా విలియమ్స్ వైపు చూస్తారు. నీరజ ఇంకా షాక్లోనే ఉండిపోతుంది. ఇతను నన్ను ప్రేమించాడా? ఇదంతా ఎప్పుడు జరిగింది? నేను వసు పెళ్లికి చాలా రోజులు అక్కడే ఉన్నాను కదా, కానీ కనీసం ఒక్కసారి కూడా ఇతను నన్ను ప్రేమిస్తున్నట్టు నాకు అనిపించలేదు. అంటే విరాజ్ సార్కి ఇతను ప్రేమిస్తున్నట్టు తెలుసా? మరి వసుకి అని నీరజ వసు వైపు చూస్తుంటే వసు ఇంకా షాక్లోనే ఉన్నట్టు తన ఫేస్ ఎక్స్ప్రెషన్స్ చెప్తుంటే అంటే ఇదంతా వసుకి తెలియదనమాట అని నీరజ విలియమ్స్ వైపు చూస్తుంది.
కొన్ని క్షణాల తర్వాత శ్రీనివాస్ గారు, జయ గారు ఇద్దరు కూడా నీరజ వైపు చూస్తూ, నీరజ, మాకైతే ఎటువంటి అభ్యంతరం లేదు. ఎందుకంటే ఈ సంబంధం తీసుకొచ్చింది విరాజ్ సార్ కాబట్టి. అలాగే పెళ్లిలో విలియమ్స్ని కూడా మేం చూసాం. మాకైతే ఎటువంటి ప్రాబ్లం లేదు. నీకు ఇష్టమైతే మీ ఇద్దరికి పెళ్లి చేస్తాం. నువ్వే ఆలోచించుకుని చెప్పాలి. మేమైతే విరాజ్ సార్ మాటని ఎప్పుడూ కాదనము అని జయ గారు, శ్రీనివాస్ గారు చెప్పగానే నీరజ విరాజ్ వైపు చూస్తుంది. చూడు నీరజ, ఇందులో ఎటువంటి బలవంతం లేదు. నీ లైఫ్ విలియమ్స్తో బాగుంటుంది అని అనుకుంటేనే, అంతే తప్ప నేను చెప్పానని కానీ వసు నీ ఫ్రెండ్ అని కానీ అటువంటి కారణాలతో నువ్వు డెసిషన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. కావాలంటే ఒక 2-3 డేస్ టైం తీసుకో. విలియమ్స్తో మాట్లాడాలని అనుకుంటే తనతో కాంటాక్ట్ అవ్వు. ఒకసారి ఇద్దరు మాట్లాడుకోండి. తర్వాత అప్పుడు నీ ఒపీనియన్ మాకు చెప్పు. ఇందులో ఎటువంటి బలవంతం లేదు అని విరాజ్ చెప్పగానే, లేదు విరాజ్ సార్, నాకు ఈ పెళ్ళి ఇష్టమే. ఎందుకంటే నేను మీ పెళ్లిలో విలియమ్స్ సార్ని చూశాను. తను ఎప్పుడు కూడా ఏ అమ్మాయితో కూడా రాంగ్గా బిహేవ్ చేసింది లేదు. అంతకంటే ఎక్కువ విలియమ్స్ సార్ మీకు ఇంపార్టెన్స్ ఇవ్వడం, మీరంటే అతనికి చాలా ఇష్టం. అలాగే వసు ఎప్పుడూ చెప్తూ ఉండేది, మిమ్మల్ని విలియమ్స్ గారు ఎంత బాగా చూసుకుంటారు, మీరంటే విలియమ్స్ గారికి ఎంత ప్రాణమో నాకు తను చాలాసార్లు చెప్పింది. ప్రాణ స్నేహితుడిని అంత బాగా చూసుకున్నప్పుడు కట్టుకున్న భార్యని చూసుకోకుండా ఎందుకుంటారు? నాకు ఈ పెళ్లికి ఎటువంటి అభ్యంతరం లేదు. నేను విలియమ్స్ గారిని పెళ్లి చేసుకుంటాను. ఇది మీరు చెప్పారనో లేక వసు నా ఫ్రెండ్ అని చెప్పడం లేదు. నిజంగానే అతని బిహేవియర్ నాకు నచ్చింది, అందుకే మనస్ఫూర్తిగా చెప్తున్నాను అని నీరజ చెప్పగానే విలియమ్స్కి సారి గట్టిగానే షాక్ తగులుతుంది. నీరజ మాటలకి విలియమ్స్ అయితే ఒక రకమైన షాక్లోకి వెళ్ళిపోతాడు. నీరజ ఒప్పుకోగానే వసు వెంటనే లేచి నీరజాని హగ్ చేసుకుని, కంగ్రాట్స్ నీరజ, రేపటి నుండి నువ్వు కూడా నాతో పాటే ఉంటావు, నాకు ఎంత హ్యాపీగా ఉందో తెలుసా అని వసు సంతోషంగా అంటుంటే, అవును, లైఫ్ లాంగ్ నువ్వు నేను ఒకే చోట ఉంటాం. ఎందుకంటే విలియమ్స్ గారు విరాజ్ సార్ని వదిలి ఒక క్షణం కూడా ఉండరు. ఎప్పుడు విరాజ్ సార్ వెనకే ఉంటారు. అలాంటప్పుడు ఇంకా నువ్వు నేను కూడా కలిసే ఉంటాం కదా. నిజంగా ఇప్పుడైతే నాకు చాలా హ్యాపీగా ఉంది అని నీరజ కూడా చాలా సంతోషంగా అంటుంది. నీరజ ఫేస్లో సంతోషం అనేది నిజం అని విరాజ్కి క్లియర్గా అర్థమవుతుంది. విరాజ్ లేచి విలియమ్స్ అని పిలవగానే విలియమ్స్ విరాజ్కి ఎదురుగా వచ్చి నుంచుంటాడు.
వెంటనే విరాజ్ విలియమ్స్ని హగ్ చేసుకుని ఇప్పుడు హ్యాపీనా అని అనగానే, నాకు ఏం మాట్లాడాలో కూడా అర్థం కావడం లేదు సార్. మీరు నా గురించి ఇంతలా ఆలోచిస్తున్నారని, నన్ను నీరజాకిచ్చి పెళ్లి చేయాలని ఉద్దేశంతో ఉన్నారని అసలు అనుకోలేదు. ఆ రోజు మీరు నీరజాతో మాట్లాడొద్దు, తనకి ఎంగేజ్మెంట్ అయిపోయింది అని చెప్పగానే మీ మాటని నేను ఎప్పుడూ కాదనలేను కాబట్టి ఆ క్షణం నుండి నేను నా మనసులో నుండి నీరజాని తీయడానికే ప్రయత్నించాను, కానీ కుదరలేదు. కానీ ఈ క్షణం ఎంత సంతోషంగా ఉన్నానో మీకు అస్సలు చెప్పలేను అని విలియమ్స్ చాలా ఎమోషనల్ అవుతాడు. అప్పుడైతే వాళ్ళకి ఎంగేజ్మెంట్ అయింది. తను వేరొకరి సొంతమని అనుకున్నాను విలియమ్స్, అందుకే నేను దూరంగా ఉండమని చెప్పాను. కానీ ఆ మురళిపై అనుమానం వల్ల వాడి గురించి తెలుసుకుంటే చాలా నిజాలు బయటపడ్డాయి. అయినా నీ ప్రేమ స్వచ్ఛమైనది, నీ ప్రేమలో నిజాయితీ ఉంది కాబట్టి చివరికి నువ్వు ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకోగలుగుతున్నావు అని విరాజ్ చెప్పగానే, thank you Viraj sir, thank you very much అని విలియమ్స్ అనగానే, సరే నేనైతే నీరజాకి చెప్పాను, మరి తనని ప్రేమిస్తున్నట్టు ఇప్పటికైనా తనకి చెప్తావా అని విరాజ్ చిన్నగా నవ్వుతూ అంటుంటే విలియమ్స్కి ఏం మాట్లాడాలో కూడా అర్థం కాదు. నీరజ కూడా విరాజ్ మాటలకి వెంటనే తల కిందకి దించేస్తుంది. శ్రీనివాస్ గారు, జయ గారు ఇద్దరు కూడా చిన్నగా నవ్వుకుంటారు. సరే సరే, మా అందరు ఎదురుకుండా మాట్లాడుకోవడానికి ఇబ్బందిగా ఉంటే మేము వెళ్ళిన తర్వాత మాట్లాడుకోండి, నేను రేపే మీ ఇద్దరి పెళ్ళికి ముహూర్తాలు పెట్టేస్తానని విరాజ్ చెప్పగానే విలియమ్స్, నీరజ ఇద్దరు కూడా ఒకరి ముఖం ఒకరు చూసుకుని చిన్నగా నవ్వుకుంటారు. ఇంకా విరాజ్ శ్రీనివాస్ గారి వైపు చూస్తూ, సరే అమ్మా, రేపు సాయంత్రం పంతులు గారిని తీసుకుని వస్తాను, వీళ్ళిద్దరి పెళ్ళికి ముహూర్తం పెట్టిద్దాం, పాపం ఇప్పటికే చాలా లేట్ అయిందని విరాజ్ నవ్వుతూ అంటుంటే సార్ అని విలియమ్స్ చిన్నగా సిగ్గుపడతాడు. సరే బాబు, తప్పకుండా, మీరెలా అంటే అలా అని శ్రీనివాస్ గారు అనగానే, అమ్మ మీరు పెళ్లి గురించి ఎటువంటి భయం పెట్టుకోకండి, మీరు నీరజని మా ఇంటికి పంపిస్తే చాలు, తన పెళ్లికే ఖర్చు మొత్తం అంతా నేనే చూసుకుంటాను, అలాగే పెళ్లి ఖర్చుల కోసం నేను అమౌంట్ అనేది విలియమ్స్ చేత పంపిస్తాను, దయచేసి కాదు అని చెప్పకండి, మీరు మీ చేతుల్లో నుండి ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టడానికి వీల్లేదు, ఇంకా మీరు నో అని చెప్పొద్దు అని చెప్పగానే శ్రీనివాస్ గారికి జయా గారికి ఏం మాట్లాడాలో అర్థం కాదు. నీరజాకి మాత్రం అప్పటికే కళ్ళల్లోంచి నీళ్ళొచ్చేస్తాయి. విరాజ్ గురించి విలియమ్స్కి తెలుసు కాబట్టి విలియమ్స్ చాలా సంతోషంగా విరాజ్ వైపు చూస్తూ ఉంటాడు. విరాజ్ నీరజ దగ్గరకొచ్చి తన కన్నీళ్ళని తుడుస్తూ, కాబోయే పెళ్లి కూతురివి, నువ్విలా కన్నీళ్లు పెట్టుకోవడం మంచిది కాదు, తనైతే అంత త్వరగా మాట్లాడడు, నువ్వే కాల్ చేసి తనతో మాట్లాడు సరేనా అని చెప్పగానే నీరజ అలాగే అన్నట్టు తలుపుతుంది.
ఇంకా విరాజ్ జయ గారి వైపు చూస్తూ, ఇంకా మేము వెళ్ళొస్తామమ్మా, ఇంకా మురళి కానీ వాళ్ళ పేరెంట్స్ కానీ మీకు కాల్ చేయడం కానీ ఇంటికి రావడం కానీ ఎప్పటికీ చేయరు, వాళ్ళ గురించి మర్చిపోండి. మంచి రోజు చూసి విలియమ్స్కి నీరజాకి ఎంగేజ్మెంట్ జరిపించి తర్వాత పెళ్ళికి కూడా ముహూర్తం పెట్టిద్దాం. రేపు వసుని పంతులు గారిని తీసుకుని వస్తాను అని చెప్పగానే శ్రీనివాస్ గారు జయ గారు సంతోషంగా ఓకే అని అంటారు. విలియమ్స్ వైపు చూస్తూ, ఇంకా నువ్వు ఇలాగే ఉండటం మానేసి కొంచెం నీరజతో మాట్లాడుతోండు. సరే నువ్వు ఇంటికి వెళ్ళు, నాకు వేరే వర్క్ ఉందని చెప్పగానే విలియమ్స్ ఒకసారి నీరజ వైపు చూసి ఇంకా అక్కడి నుండి బయటికి వెళ్ళిపోతాడు. సరేమా ఇంకా మేము వెళ్ళొస్తామని విరాజ్ బయటికి నడుస్తుండగా వసు నీరజ దగ్గరకొచ్చి, హలో మేడం, అన్నయ్య నెంబర్ నీకు వాట్సాప్ చేస్తాను, కాల్ చేసి మాట్లాడు, ఇలాగే సిగ్గుపడుతున్నావు అనుకో చాలా కష్టం అని వసు అల్లరిగా అంటుంటే నిన్ను అని నీరజ వసుని చిన్నగా కొడుతుంది. నన్ను కొట్టడం తర్వాత కానీ ముందు తమరి ఫేస్ చూడండి ఎలా మతాబులాగా వెలిగిపోతుందో. మురళితో పెళ్లి ఒప్పుకున్నప్పుడు కూడా నీ ఫేస్లో ఇంత ఆనందం చూడలేదని వసు అంటుంటే, చెప్పాను కదా పెళ్ళైన దగ్గర నుండి నువ్వు నేను ఒకే చోట ఉంటాం, ఆ ఊహ కూడా ఎంత హ్యాపీనెస్ ఇస్తుందో అని నీరజ అనగానే నాకు కూడా నా చిన్నప్పటి బెస్ట్ ఫ్రెండ్ ఇప్పటి నుండి నాతో పాటే ఉంటుంది. సరే నాకు చాలా పనుంది, మీ సార్పై యుద్ధం చేయాలి, కనీసం ఒక్క మాట కూడా చెప్పలేదు, నేను తర్వాత కాల్ చేస్తాను అని వసు అంటుంటే, ఎందుకే ప్రతి క్షణం సార్పై యుద్ధం ప్రకటిస్తావు పాపం అని నీరజ అనగానే, అంతలేదు, ఇంత జరుగుతున్నా కనీసం ఒక్క మాట కూడా చెప్పకుండా ఈరోజు మీతో పాటు చెప్తారా? నువ్వు మా అన్నయ్య గురించి ఆలోచించు, నేను మా బావ గురించి ఆలోచిస్తానని చెప్పి వసు నవ్వుతూ జయగారి వాళ్ళకి వెళ్ళొస్తానని చెప్తుంటే జయగారు వెంటనే వసుని ఆపి, మొదటిసారి ఇంటికొచ్చావు, ఇప్పుడే వస్తాను, ఇక్కడే ఉండని చెప్పి చీర అలాగే తాంబూలం తీసుకొచ్చి వసుకి బొట్టు పెట్టి తాంబూలం ఇస్తారు. వసు జయగారి శ్రీనివాస్ గారి కాళ్ళకి నమస్కారం చేసి వెళ్ళొస్తానని చెప్పి బయటకు వస్తుంది. విరాజ్ కారు దగ్గర వసు కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. వసు విరాజ్ని చూసి ఏమీ మాట్లాడకుండా డైరెక్ట్గా వెళ్ళి ఫ్రంట్ సీట్లో కూర్చుంటుంది. అమ్మో, ఈ మేడం గారికి ఇదంతా ముందే చెప్పనందుకు ఇప్పుడు మళ్ళీ అలక స్టార్ట్ చేసిందిగా. ప్రతిరోజు ఈ అమ్మాయి గారి అలక తీర్చడమే సరిపోతుంది, ఏం చేస్తాం తప్పదు కదా అని విరాజ్ చిన్నగా నవ్వుకుంటూ కారెక్కి కార్ స్టార్ట్ చేస్తాడు. హలో ఫ్రెండ్స్, మూడు ముళ్ళ బంధం స్టోరీ 970 ఎపిసోడ్స్తో ఎండ్ అయిపోతుంది. తర్వాత నా ప్రాణం నీవే సఖ్య ఎపిసోడ్ స్టోరీ డైలీ వస్తుంది. స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. Thank you very much.